నమస్తే అండి, Sita's All in one ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో జుట్టు పెరగడానికి, నల్లగా బలంగా చుండ్రు లేకుండా ఉండటానికి హెయిర్ ఆయిల్ తయారు చేసుకుందామండి. ఒక లీటరు కొబ్బరి నూనెకి
లీటర్ కొబ్బరి నూనెకి రేకవి ఎర్రమందారాలు తీసుకోవాలండి. ఇలా తొడిమెలు తీసేసుకుని లోపల కాడ ఉంటుంది కదా, అది కూడా తీసేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత కలబంద అటు సైడు ఇటు సైడు ముళ్ళు కింద ఉంటుంది కదా, రెండు తీసేసుకుని ఒక ఇరవై ఐదు ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు రావిసిరి ముక్కలు నానబెట్టుకోవాలి నాలుగు గంటల ముందు. ఫ్రెష్గా ఉంటే రావిసిరికాయలు వేసుకోవచ్చు, ఒక నాలుగు కాయలు లీటర్ కొబ్బరి నూనెకి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఇరవై మందారాలు, గుప్పిడి కరివేపాకు, గుప్పిడి తులసి ఆకులు, గుప్పిడి గోరింటాకు, ఒక ఇరవై మందారాకులు కట్ చేసి వేసుకోవాలి. కలబంద ముక్కలు కట్ చేసినవి ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి. నానబెట్టుకున్న మెంతులు నీళ్ళతోటి వేసేసుకోవచ్చండి. రావిసిరి ముక్కలు ఎక్కువ వాటర్ ఉండకూడదు అలా అని మళ్ళీని. ఒక లీటర్ కొబ్బరి నూనె కొంచెం ఇలా పెద్ద గిన్నె తీసుకోవాలండి, పొంగుతుంది లేకపోతే. మీడియం మంట పెట్టుకుని బరకగా పెట్టుకోవాలి, పేస్ట్ మెత్తగా పెట్టుకోకూడదండి. బరకగా పెట్టుకుని ఇలా ఇందులో వేసేసి మీడియం మంట మీద కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు అంటుకుంటుంది. ఇందులో ఏ ఆకులు లేకపోయినా పర్లేదండి, ఒకటి రెండు ఆకులు లేకపోయినా సరస్వతి ఆకు ఉంటే వేసుకోవచ్చు. ఒక పదిహేను వరకు మిరియాలు వేసుకోవచ్చు. ఎలా అయినా కాసుకోవచ్చండి, రెండు ఆకులు రెండు రకాలు తగ్గిన. ఇలా కలుపుకుంటా చూసుకోవాలండి, ఒకసారి పొంగుతూ ఉంటుంది చిన్న గిన్నె అయితేని. చాలా మంచిదండి, రోజు రాసుకోవచ్చు. లేదంటే తలస్నానం రేపు చేస్తామనగా బాగా రాసుకుని తలస్నానం చేసేయచ్చు మర్నాడండి. స్మెల్ కూడా బాగుంటుందండి, చుండ్రు అది ఉండదు. ఇలా కలుపుకుంటూ ఉండేటప్పటికి మనకు వచ్చిందని తెలియటానికి ఇలా పిప్పి కింద గడ్డి కింద వచ్చేసింది చూసారా, తుక్కు కింద ఆపేసుకోవాలండి స్టవ్.
ఇంకా ఎక్కువ ఉన్నా మాడిపోయినట్టు అయిపోతుందండి మళ్ళీని. ఇలా వచ్చిన తర్వాత ఆపేసుకుని వెంటనే వడకట్టేసుకోవాలండి, అలా ఉంచేసుకోకూడదు, మళ్ళీ ఎక్కువ కాగిపోయినట్టు అయిపోతుందండి. ఇలా వడకట్టేసుకోవాలండి. పైన ఒక క్లాత్ వేసుకుని. ఇంతేనండి, తయారైపోయింది కొబ్బరి నూనె. చల్లారిన తర్వాత కొంచెం ఒక గాజు సీసాలో పోసుకుని ఉంచుకుంటే మనకి సంవత్సరం వరకు అయినా ఏం పర్లేదండి, బాగానే ఉంటుంది. ఒక ఏడెనిమిది నెలలు సంవత్సరం వరకు కూడా ఏమీ వాసన రాదండి, బాగుంటుందండి. మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.